వాళ్ళ వీరాపంచమి అని పేరు, ఆషాఢ శుద్ధ పంచమి. ఈ రోజు విశేషం ఏంటంటే, ఏ పెళ్ళి ఒక వివాహం చేయాలనుకుంటే వివాహానికి ఏ దోషం లేని ముహూర్తం, ముహూర్తం చూడని ముహూర్తం ఈరోజు ఉంటుంది. వీరాపంచమి నాడు పెళ్లి చేస్తే ఈ ముహూర్తం చూడక్కర్లేదు, తారాబలం చూడక్కర్లేదు, మూఢాలు చూడక్కర్లేదు. ఆ ఆషాఢ శుద్ధ పంచమిలో ఏదో ఒక విశేషమైనటువంటి దైవీ సంపత్తి ఉంది. ఆనాడు చేస్తే అన్నీ బాగుంటాయని పూర్వం నుంచి ఉంది. ముహూర్తాలు దొరకటం లేదు, అన్ని మూఢాలు ఉన్నాయి, పెళ్ళి అర్జెంట్ కావాలంటే ఆషాఢ పంచమి నాడు చేసేద్దామంటారు పూర్వం. అది ఇది కాక పదకొండు జూలై ఎప్పుడు నేను దక్షిణాయనికి దక్షిణాయనం ప్రారంభానికి ఒక రోజు రెండు రోజుల ముందు, రేపు రేపు రాత్రి ఎల్లుండి పొద్దున దక్షిణాయనం మొదలవుతుంది. చాలా మంచి రోజు, ఉత్తరాయణంలో చివరి రోజు, ఎంతో శుభకరమైన రోజు.